సింహరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు సింహరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో కేతువు, ద్వితీయంలో కుజుడు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, దశమస్థిత చంద్రుడు, ఏకాదశ శుక్రగురులు, ద్వాదశంలో రవిబుధుల యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే not bad, not good. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారంలో అష్టమ శనైశ్వరుడు, ద్వితీయంలో కుజుని సంచారం. ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. Real estate, construction, litigation, legal, speculation, court వ్యవహారాల వారికి కాస్త అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక ద్వితీయ కుజుడు, అష్టమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల మధ్యవర్తుల విషయాల్లో అపవాద అవమానాలు పొందకండి. ఆరోగ్యపరంగా నడువు నుంచి కింద భాగం, బ్యాక్ పెయిన్, L1 L4 మరి స్పైనల్ కార్డ్ లాంటి చిన్న చిన్న సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చా ఉపశమనం పొందుతారు. లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల ప్రతి పనిలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలు అధిగమించి ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, అలసట, ఒత్తిడి భారం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం లభిస్తుంది. ఈ రాశి వారికి దశమ చంద్రుడి యొక్క సంచారం వల్ల మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. దైవిక బలంతో ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకుంటారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి జన్మకేతు సంచారం, ద్వితీయ కుజుని యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక సింహరాశి వారికి జన్మకేతువు, సప్తమ రాహు, అష్టమ శనేశ్వరుడు, ద్వితీయ కుజుని యొక్క సంచారం. కాబట్టి గతంలో ఉన్న అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి, గణపతి యొక్క స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. విశేషంగా మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం, అలాగే మన్యు సూక్తంతో కూడుకున్నటువంటి ఆరాధన ఆంజనేయ స్వామికి చేసుకోవటం వల్ల సింహరాశి వారికి ప్రతి సమస్యలో ప్రతిబంధకాలు, సమస్యలు విడిపోయి చక్కటి సానుకూల పరిస్థితులతో ముందుకెళ్తారు. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు కూడా మీ శ్రమకు మంచి ఫలితాలు లభిస్తాయి. అనవసర సమస్యలు, అపవాద అవమానాలు, అనారోగ్య సూచనల రీత్యా ఈ పరిహారాన్ని చేసుకోవటం సింహరాశి వారికి ఈ వారంలో అన్నింటా విజయాలు లాభించేటువంటి వారంగా మనం కోరుకోవచ్చు.